భగవద్ బంధువులారా, మనము రోజు భర్తృహరి నీతి శతకంలోని పద్యం గురించి తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గురించి తెలుసుకుందాము. యతి సంగంబున బాలుండాదరముచే జ్యాభర్త దుర్మంత్రిచే శృతిహానింద్విజుందన్మయంబు కలుచే గ్రూరాప్తిచే శీల ముద్దతిచే మిత్రత చూపులేమెన్ కృషి మధ్య ప్రాప్తిచే సిగ్గు దుర్మతిచే సంపదలున్నశించున్ చెడునర్ధంబుల్ దుర్మతిచే సంపదలున్నశించున్ చెడునర్ధంబుల్ ప్రమాదంబునన్ ప్రమాదంబునన్. భావము: సాంగత్యంతో సన్యాసి, లాలన వల్ల కుమారుడు, చెడ్డ మంత్రి వల్ల రాజు, వేదాధ్యయనము లేకపోవడం వల్ల బ్రాహ్మణుడు, కుపుత్రుని వల్ల వంశము, దుర్మార్గుల పొందు వల్ల శీలం, గర్వం వల్ల స్నేహము, తరచుగా చూడకపోవడం వల్ల వ్యవసాయము, మద్య సేవనం వల్ల సిగ్గు, చెడు బుద్ధుల వల్ల సంపదలు, పరాకు వల్ల ధనము నశిస్తాయి. ఈ విధంగా పద్యం యొక్క భావాన్ని తెలుసుకున్నాము. తిరిగి మరొకసారి పద్యము పాడుకుందాము. యతి సంగంబున బాలుండాదరముచే జ్యాబత్త దుర్మంత్రిచే శృతిహానింద్రిజుండన్వయంబు కಳುచే గ్రూరాప్తిచే శీల ముదతిచే మిత్రత చూపులేమన్ కృషి మధ్య ప్రాప్తిచే సిగ్గు దుర్మతిచే సంపదలన్ నశించుంజెడునర్ధంబుల్ ప్రమాదంబునన్ దుర్మతిచే సంపదలన్ నశించుంజెడునర్ధంబుల్ ప్రమాదంబునన్. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.